హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను మంగళగిరిలో కల శ్రీరామ హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. ఫెస్టివల్ కలెక్షన్ కదా, డైలీ శారీసే ఏం చూపిద్దామని చెప్పి ఈసారి కొంచెం కొత్తగా కొన్ని ఆఫర్స్తో మీ ముందుకు వచ్చానండి. డ్రెస్ మెటీరియల్స్, పట్టు dress materials, latest trending collection మీకు ఈరోజు చూపిస్తానమాట. స్టార్టింగ్ ప్రైస్ నుండి చూపిస్తానండి. ఇంకా లంగాఓణి సెట్స్ కూడా చూపిస్తాను. ఈ కలెక్షన్ అంతా చూశాక మీకు అనిపిస్తుంది ఇంత తక్కువ ధరలో మనకి మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ వస్తున్నాయా, అయితే ఒకసారైనా ఈ స్టోర్ని విజిట్ చేయాలనిపిస్తుంది. మీకు కూడా అదే ఫీలింగ్ అనిపించినా కానీ, ఏ శారీ, ఏ డ్రెస్ మెటీరియల్ నచ్చినా కానీ, ఏ లంగావని సెట్ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాళ్ళకి స్క్రీన్ షాట్ తీయండి, వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు. ఆ వేరియేషన్సే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ వేరియేషన్స్ కూడా మీరు చూడాలి అనుకున్న వీడియో కాల్ చేయొచ్చు అనమాట. వీళ్ళు సింగిల్ కొరియర్ కూడా పార్సిల్ చేస్తారనమాట. ఈ విధంగా ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ కలెక్షన్ అనేది చాలా హ్యూజ్గా ఉంది. నేను చూపించేది చాలా తక్కువ క్వాంటిటీయే, because video length అనేది చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అడ్రస్ వచ్చేసరికి Tenali Road, కొత్త రామాలయం దగ్గర అండి, హౌస్ కమ్ షాప్ అండి. ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ థింగ్ వచ్చేసరికి మనకి మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నానండి. ఈ బ్రౌన్ కలర్, క్రీమ్ కలర్ కనిపిస్తుంది కదండి, క్రీమ్ కలర్ అనేది టాప్ వస్తుంది, బ్రౌన్ కలర్ బాటమ్ వస్తుంది. దుపట్టా అనేది మనకి సేమ్ ప్యాంట్ బిట్ ఏ కలర్ వస్తుందో చున్నీ కూడా ఆ కలరే వస్తుంది. కనిపిస్తున్నాయి కదండి ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ అనేవంతా ప్రింట్ అనమాట. కాటన్ మీద ప్రింట్ వస్తుంది. ఈ విధంగా ఉంటుందన్నమాట డ్రెస్ అంతా. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 900కి వస్తుంది. వీటిలో మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి, మల్టిపుల్ మోడల్స్ ఉన్నాయి. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి, ప్రింట్స్ అనేవి చేంజెస్ అవుతూ ఉంటాయి అన్నమాట. మీకు దీంట్లో ఏ డ్రెస్ మెటీరియల్ నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి షేర్ చేస్తే వాళ్ళు దాన్ని మీకు పార్సిల్ చేస్తారనమాట. ఆ పార్సిల్ చేసేది కూడా మనకి విత్ ఇన్ 2 డేస్లో వస్తుంది. కొరియర్ సర్వీస్ అనేది సింగిల్ పార్సిల్ కూడా వీళ్ళు చేస్తారు. ఎవరైనా ఏదైనా నచ్చితే కనుక ఆలస్యం చేయకుండా వెంటనే గ్రాప్ చేసుకోండి ఈ ఆఫర్ని.
ఈ బ్లూ కలర్ది వచ్చేసరికి మనకి వైట్ కలర్ స్ట్రైప్స్ వస్తాయండి. బాటమ్ వచ్చేసరికి గ్రే కలర్ వస్తుంది, చున్నీ కూడా గ్రే కలర్ వస్తుంది, విత్ గోల్డ్ జెరీ లైన్స్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎల్లో కలర్. ఎల్లో కలర్ మీద మనకి మ్యాంగో ప్రింట్ వస్తుంది అనమాట. అదేమో నెక్ దగ్గర వస్తుంది. బాటమ్ వచ్చేసరికి ఏమో మనకి నెమల పింఛం కలర్ వస్తుంది. ఈ విధంగా కలర్స్ అనేది ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. ఇక్కడ చూపించేది ఏ డ్రెస్ మెటీరియల్ అయినా మనం తీసుకున్నా కానీ జస్ట్ 900 రూపీస్కే వస్తుందన్నమాట. 900 రూపీస్కి 3 పీస్ సెట్ అనమాట. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ అనమాట. 900కే వస్తుంది 3 పీస్ సెట్. అంటే ఆలోచించుకోవచ్చు, నార్మల్గా 900 రూపీస్కి 3 పీస్ సెట్ అనేది ఇప్పుడు దాకా ఎవరు ఇవ్వలేదండి. జస్ట్ 900 రూపీస్కి 3 పీస్ సెట్ ఇస్తున్నారు వీళ్ళు. అందులోనూ మనకి ప్రింట్స్ వస్తున్నాయి, మోడల్స్ వస్తున్నాయి, ప్లెయిన్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. ఇది చూస్తున్నారు కదండి, ఇది కలనేత వచ్చింది. ప్రింట్ అనేది చూసారా, ఎల్లో అండ్ పింక్తో చాలా బాగా వచ్చింది ఆరెంజ్ మీద. ఈ విధంగా కింద ఏమో మెజంతా కలర్ వస్తుంది. ఒకదానికి ఒకటి different different colours, different different screen prints అనమాట. ఏది నచ్చినా కానీ వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మిర్రర్స్ వస్తున్నాయి చూసారా అండి, మిర్రర్స్ లాగా షైనింగ్ వస్తుంది. నార్మల్ రెడీమేడ్ డ్రెస్సెస్ ఎలాగా అనిపిస్తున్నాయో అదే విధంగా మనకి హ్యాండ్లూమ్లో కూడా లభిస్తున్నాయి అన్నమాట. ఈ విషయాన్ని మీరు గమనించండి. సేమ్ మనకి బయట రెడీమేడ్లో ఎలాగా సెట్స్ వస్తున్నాయో అదే విధంగా హ్యాండ్లూమ్స్లో కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ఇది చూసారా, ఇది ఇంకా ట్రెండీగా అనిపిస్తుంది. కలంకారీ టాప్ లాగా వచ్చింది. ప్రింట్స్ అనేవి కలర్ కాంబినేషన్ అనేది కూడా ప్యారెట్ గ్రీన్ ఇచ్చారు. చాలా చక్కగా ఉంది ఇది మాత్రం అయితే. ఇది వేసుకుంటే ఇంకో లుక్ వస్తుందండి, చూపిస్తునికి ఒక లుక్ ఉందన్నమాట. ఈ విధంగా ఇదేమో బాటమ్ వచ్చేసరికి చెక్స్ వచ్చింది మనకి. ఈ విధంగా కొన్ని కొన్నిటికి కంపల్సరీ ఫ్యాంట్ బిట్ కూడా కాటన్ ఉంటేనే బాగుండిద్దండి. అందులోనూ కాటన్ డ్రెస్ మెటీరియల్స్కి కాటన్ ఉంటేనే ఇంకా ఎక్కువ బాగుండిద్ది. కొన్ని కొన్నిటికి 2 పీస్ సెట్సే వస్తాయి. అవేంటంటే పట్టు డ్రెస్ మెటీరియల్స్కి అలాంటివి కొన్నిటికి లెగ్గిన్స్ అలా యూజ్ చేస్తే బాగుంటుంది. సో దేని తీరు దానికి అనమాట. ఇలాంటిది 3 పీస్ సెట్ తీసుకుంటేనే బాగుండిద్ది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి నిజాం బార్డర్లో కాటన్ డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది మనకి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే పాసిబుల్ అవ్వదు, వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. సో అందుకని ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాము. రిమైనింగ్ అన్నీ సేమ్ అదే ప్యాటర్న్లో వస్తాయి అనమాట. మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే దానికి సంబంధించింది ఓపెన్ పిక్ వాళ్ళు పెడతారు. వీడియో కాల్ కూడా ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి నిజాం బోర్డర్లో కాటన్ డ్రెస్ మెటీరియల్ అనమాట. చున్నీ అంతా ఈ విధంగా వస్తుంది, స్ట్రైప్స్ వస్తాయి అన్నమాట కాంట్రాస్ట్ కలర్స్లో. ఇలాగా మనకి టాప్ ఏమో కింద నిజాం బోర్డర్ వస్తుంది. వీటిల్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ప్రజెంట్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ నెంబర్ ఆఫ్ కలర్స్లో ప్రతిదీ సేమ్ ఇంతే. చున్నీ అనేది ఏమో స్ట్రైప్స్ వస్తుంది విత్ Gold and silver zari lines వస్తాయి. టాప్ వచ్చేసరికి అలా నిజాం బోర్డర్ వస్తుంది అనమాట. వీటిలో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు ఓపెన్ పిక్ పెడతారు. దీని కాస్ట్ వచ్చేసరికి 1600 రూపీస్ అండి. 1600 రూపీస్కి మనకి నిజాం బోర్డర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ikat border cotton dress material చూపిస్తున్నానండి. ప్యూర్ 100% ప్యూర్ అని చెప్తాను. ఇక్కడ నేను ఆల్రెడీ పట్టుకొని కూడా చూపిస్తున్నాను మీకు. ప్యూర్ అంత మెత్తగా ఉంది కాటన్ అనేది. మంగళగిరి కాటన్ అంటే ఆలోచించిన అవసరం లేదు, అంత చాలా బాగుందన్నమాట కాటన్లో. అందులోనూ మనకి కాటన్లోనే నెంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చినాయి. సో అందుకని దాని మీద స్పెషల్గా వీడియో తీశాను మీకోసం. ఇక్కత్ బోర్డర్ వస్తుందన్నమాట. ఇక్కత్ బోర్డర్ కాటన్ మీకు ప్రజెంట్ కొన్ని వేరియేషన్సే చూపిస్తున్నాం. దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని వరకే చూపిస్తున్నాం. వాటిల్లో కూడా the best కలర్సే, అన్ని కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నవి చూపిస్తున్నాం అనమాట. దీంట్లో మీకు ఏం నచ్చినా కానీ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. శ్రీరామ హ్యాండ్లూమ్స్ అండి. శ్రీరామ హ్యాండ్లూమ్స్ అంటే మనకి తెనాలి రోడ్డు తెనాలి వెళ్ళే రోడ్డు వైపు ఉంటుందండి. కొత్త రామాలయం పక్కనే ఉంటుంది. వీళ్ళది హౌస్ కమ్ షాప్. ఈ మనకి ఏ వెరైటీ కావాలి అన్నా కానీ, బల్క్గా కావాలి అన్నా కానీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ శారీ కలెక్షన్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. ఇలాగే మా ఛానల్ని చూస్తూ ఉండండి. మంగళగిరి హ్యాండ్లూమ్స్కి సంబంధించిన Sarees మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి పట్టు డ్రెస్ విత్ కలంకారీ ప్రింట్ అండి. ఈ కలంకారీ ప్రింట్ ఇప్పుడు చాలా మోస్ట్ ట్రెండింగ్ అండి. ఇది 2 పీస్ సెట్టే వస్తుంది. 2100 పడుతుంది అనమాట. జస్ట్ 2100కి మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ వస్తుంది అనమాట. డ్రెస్ మెటీరియల్ చూసారా, కింద డబల్ పికాక్ వచ్చింది కంచి బోర్డర్లో. వీటిల్లో నెంబర్ ఆఫ్ కలర్స్ చూపిస్తున్నామండి. ఒకదానికి ఒకటి డిజైన్ అనేది చాలా వేరియేషన్స్ ఉంటవి. ప్రతిదీ ఓపెన్ చేయలేం కాబట్టి ఒకటే ఓపెన్ చేసి చూపిస్తున్నారు మీకు. దీంట్లో ఏ కాంబినేషన్ కావాలన్నా వాళ్ళు ఓపెన్ పిక్ ఫెసిలిటీ ఇస్తున్నారు, వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తున్నారు. దీనికి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 2100 రూపీస్ అనమాట. 2100, 2100. మనకి సపరేట్ సపరేట్గా కావాలి, మాకు చున్నీ ఒకటే కావాలండి, టాప్ వద్దు అని అనుకున్నా కానీ సపరేట్గా కొనాలంటే చున్నీ కాస్ట్ వచ్చేసరికి 1200 అండి. టాప్ కాస్ట్ వచ్చేసి 1200. సో సపరేట్గా తీసుకోవాలి అంటే 2400 రూపీస్ పడుద్ది. అదే పేరుగా తీసుకుంటే మనకి 300 రూపీస్ తగ్గించి 2100కి ఇస్తున్నారనమాట. ఇది మీరు అబ్జర్వ్ చేయండి. మీకు 2 పీస్ సెట్ కావాలన్నా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు, సింగిల్ పీస్గా కావాలన్నా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. ఈ విధంగా ఈ కలెక్షన్ అనేది కూడా చాలా హ్యూజ్గా ఉందండి.
వీటిల్లోనే దాదాపు ఇప్పుడు దాకా దాదాపు 10 కలర్ల పైనే చూపించామన్నమాట. ఇవే కాకుండా ఇంకా చూడాలి అనుకున్న వీళ్ళ దగ్గర కలెక్షన్ చూడాలి అనుకున్న ఒకసారి స్టోర్ కన్నా విజిట్ చేయండి. లేదు ఆన్లైన్ పర్చేజ్లోనే కావాలి అనుకుంటే కనుక ఈ కలర్స్ కాకుండా రిమైనింగ్ కలర్స్ కావాలి అనుకుంటే ఒకసారి వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. ఈ విధంగా కలర్ కాంబినేషన్ అనేది ఈ విధంగా ఉంది. బ్లూకి బ్లూ అండ్ పింక్ దుప్పట్టా వచ్చి కాంబినేషన్ అనేది చాలా బాగుంది. ఇక్కడ వేరే చున్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇది కలంకారీ ప్రింట్లో the best colour అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తం క్రీమ్ మీద బ్లాక్ కలర్ వచ్చింది. ప్రింట్ చూస్తున్నారా ఏ విధంగా ఇచ్చారో, చాలా చక్కగా ఉంది. సో బ్లాక్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరు కదా, సో అందుకని బ్లాక్ కూడా ఒకసారి ఓపెన్ చేయమంటే ఓపెన్ చేసి చూపిస్తున్నారు మన సబ్స్క్రైబర్స్ కోసం. ఇది కూడా డిజైన్స్ అనేవి కూడా చాలా వేరియేషన్స్ అవుతున్నాయి. ఒకటే డిజైన్ మల్టిపుల్ కలర్స్ అని చెప్పి స్కిప్ చేయకుండా చూడండి. నేను డిజైన్స్ కూడా మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. కింద అనేది వేవ్ వచ్చిందండి, వేవ్ డిజైన్ వచ్చింది. కంచి బోర్డర్లోనే వేవ్ డిజైన్ వచ్చిందనమాట. నేను అన్ని వేరియేషన్స్ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, పింక్ కలర్లో కూడా వేవ్ డిజైన్ వచ్చింది. పక్కన చూసారా పీచ్ కలర్లో డబల్ పికాక్ వచ్చింది. ఇక్కడేమో ఎలిఫెంట్ విత్ రుద్రాక్ష మోడల్ వచ్చింది. అలాగా కలర్స్ని బట్టి ఎలిఫెంట్స్ ప్లేస్లో ఇక్కడ పికాక్ వచ్చిందండి, డబల్ పికాక్ వచ్చింది, రుద్రాక్ష మోడల్ వచ్చింది. ఇదేమో double peacock, running double peacock వచ్చింది. టాప్స్లోనే ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయో చూసారా. మనకి మీకు వేరియేషన్ అనేది అర్థం కావాలి అని చెప్పేసి వేరియేషన్ బట్టి ఒక్కొక్కటి చూశాను. దాంట్లో మీకు నచ్చిన బోర్డర్ని బట్టి కలర్స్ చూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి లంగా ఓణి సెట్ అండి. లంగా ఓణి సెట్ అనేది మనకి జస్ట్ 3000 రూపీస్కే పడుతుంది. 3000 రూపీస్కి 3 పీస్ సెట్ అనమాట. ఇది బాటమ్ వస్తుంది, పైన విడిగా చూపిస్తున్నాను కదండి, అదేమో బ్లౌజ్ పీస్. చున్నీ అనేది మాత్రం చెక్స్ వస్తుంది. దీంట్లో కూడా సేమ్ ఇక్కత్ కింద అనేది పోచంపల్లి వర్క్ వచ్చింది, బోర్డర్ విత్ పోచంపల్లి, పైన టెంపుల్ బోర్డర్. ఇది ఏమో రెడ్ కలర్ ఓణి వస్తుంది, కలనేత వస్తుంది, పికాక్స్ వచ్చినాయి. ఒకదానికి ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇదేమో స్క్రీన్ ప్రింట్ లంగా ఓణి సెట్. ఈ స్క్రీన్ ప్రింట్ లంగా ఓణి సెట్ అయితే ఓవరాల్ లంగా మొత్తం స్క్రీన్ ప్రింట్ వచ్చిందనమాట. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నారండి, క్లియర్గా చూడండి. మొత్తం ఓవరాల్ బ్లౌజ్కి లంగాకి మొత్తానికి స్క్రీన్ ప్రింట్ వస్తుంది, విత్ లాంగ్ బార్డర్ వస్తుంది అనమాట. చూసారా పికాక్స్ అనేవి ఎలా ఉన్నాయో, ప్రింట్స్ అనేది ఎలా ఉందో, ఫ్లోరల్ డిజైన్తో ఓని అనేది మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. చెక్స్ వస్తుంది. ఓని అనేది కామన్ అండి, చెక్స్ వస్తుంది. నెక్స్ట్ కలర్ స్క్రీన్ ప్రింట్లోనే ఈ విధంగా వస్తుంది అనమాట. స్క్రీన్ ప్రింట్లోనే నెంబర్ ఆఫ్ కలర్స్. ఇదేమో పోచంపల్లి వీవింగ్తో వచ్చిందనమాట. ఇది 3 పీస్ సెట్. అలా ఏ లంగా ఓణి సెట్ తీసుకున్నా మనకి 3 పీస్ సెట్ పట్టు వచ్చేసరికి 3000 రూపీస్. పట్టు లంగా ఓణి సెట్ 3000 రూపీస్ అంటే చాలా రీజనబుల్ అని చెప్పుకోవచ్చు. అందులోనూ డిజైన్స్ అనేవి కూడా చాలా బాగున్నాయి, చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నారు కదండి ఓని అనేది ఏ విధంగా ఉందో దానికి సంబంధించి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట. ఏ విధంగా మీకు ఏది నచ్చినా కానీ దానికి సంబంధించింది వెంటనే ఈ ఆఫర్లో గ్రాప్ చేసుకోండి. ఈ ఛాన్స్ని అయితే అసలు మిస్ చేసుకోకండి. Because Dasara ఫెస్టివల్కి ఎవరైనా లంగావోణి కావాలి తక్కువ బడ్జెట్లో, అందులోనూ పట్టు కావాలి అనుకుంటే కనుక తప్పకుండా ఈ వీడియోని అయితే వాళ్ళకి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ఎవరైనా డార్క్ కలర్స్ కావాలి అనుకున్నా, పేస్టల్ కలర్స్ కావాలి అనుకున్నా కానీ వీళ్ళ నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అనేది ఉంది. నేను 2 వేరియేషన్స్ మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఇది most trending evergreen combination అనమాట. ఫెస్టివల్లో చాలామంది గ్రీన్ అండ్ రెడ్ ఎక్కువ ఇష్టపడతారు. సో ఆ కాంబినేషన్లోనే లంగావోణి సెట్ అయితే ఇంకా ఆలోచించిన అవసరంలా, అన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు. లైట్ కలర్ ఇష్టపడే వాళ్ళు లైట్ కలర్స్ చూస్ చేసుకోవచ్చు, డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళు డార్క్ కలర్ చూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మోస్ట్ ట్రెండింగ్ కలర్స్ అన్ని మీకు చూపించానండి. ఇది black and red, black and red కూడా most trending evergreen combination. దానికి ఓనీ కూడా చాలా చక్కగా ఇచ్చారు. ఈ విధంగా పట్టులో కూడా ఇన్ని రకాలు, ఇన్ని కలర్ కాంబినేషన్స్, ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ డిజైన్స్ చాలా ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది చూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా మీ ఒపీనియన్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Dear Bhavya ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and bye.